నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా బాలకృష్ణ గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి మాటలు. ఓకే, వీడియోలోకి వెళ్ళబోయే ముందు ప్రేక్షకులు ఒక మాటని నోట్ చేసి పెట్టుకోండి. నోట్ చేసుకున్నటువంటి మాటని అండర్లైన్ చేసి పెట్టుకోండి. నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు. అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలు మాత్రమే వినాలి, చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. చూడండి, బాలకృష్ణ గారు ఏం మాట్లాడుతున్నారు అనేది నేను మీకు వినిపిస్తాను. వినిపించిన దానిలో కూడా, విశ్లేషణలో కూడా నిజాలే ఉంటాయి.
బాలకృష్ణ గారు
మాట్లాడండి సార్ బాలకృష్ణ గారు.
అధ్యక్ష, ఇందాక గౌరవ శాసనసభ్యులు కామినేని శ్రీనివాసరావు గారు మాట్లాడుతూ అప్పుడే అందరూ ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గారిని
ఓకే, ఇక్కడ ఆయన మాట్లాడుతుంది తెలుగే. ఎవరు అపార్థం చేసుకోవచ్చు, అపార్థం చేసుకోకపోవచ్చు, కానీ ఆయన మాట్లాడుతుంది తెలుగే. కాకపోతే పండిత పుత్ర పరమసుంట అని ఒక సామెత ఉంది తెలుగులో. అది ఎన్టీ రామారావు గారి యొక్క పుత్రుడైన అనర్గళంగా తెలుగును మాట్లాడగలిగేటువంటి, తెలుగు భాషా కోవిదుడైనటువంటి, తెలుగు మీద అమితమైనటువంటి ప్రేమ కలిగినటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క కడుపును పుట్టి మనోడు తెలుగు మాట్లాడతాడు కానీ అర్థం కాదు. నాన్నగారు అదొకటి మాత్రం అర్థమవుతుంది, నాన్నగారు అని. ఓకే, కామినేని శ్రీనివాసరావు గారు ఒక మాట చెప్పాడని చెప్పి చెప్తున్నాడు. నేను ట్రాన్స్లేట్ చేస్తాను, మీకు ఇబ్బంది ఏం లేదు.
చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడంది అబద్ధం.
ఓకే, బాగానే ఉంది.
గట్టిగా ఎవడు అడగలేదు అక్కడ.
ఎవడో అడగలేదు.
అది మీరు అన్నారు ఇందాక, అది గట్టిగా అడిగితే ఈయన వచ్చాడు మనకి కలవడానికి, లేకపోతే ఏదో సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నారు అని. అంటే మిగతాను ఓకే, అవమానించడం ఆయన ఓకే, ఏదో ఆయన అంత పెద్ద గట్టిగా చెప్తే ఆయన దిగి వచ్చాడంట
ఓకే, మిగతా ఓకే, అవమానించబడ్డాడు ఓకే, కానీ పెద్ద ఆయన ఏదో చెప్తే గట్టిగా దిగొచ్చాడంట అంటే చిరంజీవి గారు అవమానించబడడం వరకు ఓకే, దాన్ని మేము ఒప్పుకుంటాం. కానీ చిరంజీవి గారు గట్టిగా అరిస్తే ముఖ్యమంత్రి దిగొచ్చాడంటే మేము ఒప్పుకోం, మా అహం దెబ్బతింటది. చిరంజీవి గారేంటి, ముఖ్యమంత్రి గారు రావాలని గట్టిగా అరవటం ఏంటి? ఆయన అరిస్తే ముఖ్యమంత్రి దగ్గర ఆరేంజా చిరంజీవిది? మేము ఒప్పుకోం. అవమానించబడడం వరకే మేము ఒప్పుకుంటాం. చిరంజీవి గొప్పోడు, గొప్ప నటుడు, ఆయన మాట్లాడితే ఆయన రమ్మంటే ముఖ్యమంత్రి పైనుంచి దిగొచ్చాడంటే మేము ఒప్పుకోం. ఎందుకు ఒప్పుకుంటాం మేము? మా అహం అడ్డుపడుతుందయ్యా, మేము ఒప్పుకోం.
కలవడానికి, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలవమన్నాడంట. మనం కూడా నాకు ఇన్విటేషన్ వచ్చింది ఇక్కడ ఫిల్మ్ డెవలప్మెంట్ ఒక లిస్ట్ తయారు చేయమని.
ఓకే, మొన్న
నాది 9వ పేరు వేశారు.
ఆహా,
అది ఎవరో ఈయన, నేను అడిగాను కూడా, దుర్గేష్ గారిని కూడా అడిగాను,
ఆయన ఈయన మళ్ళా గౌడ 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 కాదు ఆయన అంటుంది, గుర్తుపెట్టుకోండి, గౌరవనీయులైనా అంటున్నాడు. అయితే 9వ పేరు వేశారని చెప్పేసి ఆయన అసహనం. ఓకే, వేసింది ఎవరు, ఎందుకు వేస్తారు, దానికి కొన్ని క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. మీ స్థాయి, ఆ యాక్టింగు, సినీ ఇండస్ట్రీలో మీ పాత్ర, మీకున్నటువంటి హోదాను బట్టి వేసుంటారు, దానిలో తప్పేముంది? అడిగి మరీనా? ఏది గౌరవాన్ని అడిగి మరీ తెచ్చుకుంటారా?
మంత్రి కూడా అడిగాను, ఎవడో అడిగేసిందని.
తప్ప, లాంగ్వేజ్ తప్పు.
Respect human being, even be opposition or us. 9వ పేరు వేశారు.
ఓకే
అదేదో గట్టి గట్టి ఎవడు అడిగాడు, గట్టిగా అడిగితే పంపించారు లోపలికి, వచ్చి అడిగాడు కలవడానికి.
ఓకే
Sorry, I want clarify this.
okay, sorry, I want to clarify this. ఎవడు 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 ఎవడో తెలుసా? మెగాస్టార్ చిరంజీవి ఎవడో తెలుసా? మీ నాన్న అప్పటికే తెలుగు సినిమా ఇండస్ట్రీని ఏలుతున్నటువంటి సందర్భంలో తెలుగు సినిమా ఇండస్ట్రీ అనేది ఒక సామాజిక వర్గం చేతుల్లోనే కబంధ హస్తాల్లో ఉండిపోయినటువంటి సందర్భంలో, ఒక సామాజిక వర్గం అని నిజం మీడియా ఎప్పుడు దోబూచులాడుతూ ఏ వీడియో చేయదు. కమ్మ సామాజిక వర్గం కబంధ హస్తాల్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ మొత్తం ఉన్నటువంటి సందర్భంలో ఒక్క మగాడొచ్చాడు. ఒక్క మగాడొచ్చి నువ్వున్నా, మీ అన్నలున్నా, మీ నాన్నగారున్నా అందరికన్నా కూడా అగ్రగామి హీరోగా వెళ్ళి సుప్రీం హీరో అయి మెగాస్టార్ అయ్యాడు. తన డ్యాన్స్ తోటి తెలుగు ఇండస్ట్రీనే కాదు ఈ భారతదేశాన్ని ఉర్రూ తొలగించాడు. ఎప్పుడు కూడా చేస్తాడు ఆయన. ఆయన ఎవడు కాదు, ఎవరు మాట మాట్లాడేటప్పుడు మాట పొదుపు. అసెంబ్లీలో ఉన్నావా అడుక్కు తింటున్నావా? అసెంబ్లీలో ఉండి మాట్లాడుతున్నావా అడుక్కు తింటూ మాట్లాడుతున్నావా? బటన్స్ లేవు, ఇక్కడ దాకా బటన్స్ లేవు, లోపలేసుకున్నటువంటి వైట్ బనియన్ కనపడుతుంది. ఇక్కడ దాకా బటన్స్ లేవు, లోపల ఉన్నటువంటి వైట్ బనియన్ కనపడుతుంది. కళ్ళజోడు నెత్తి పైన పెట్టాడు. ఏంటది? మీ తండ్రి గారు అసెంబ్లీలో మాట్లాడినటువంటి విధానాలు, ఆయన అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ఆయన ప్రసంగాలు ఒకసారి వీడియోస్ చూసుకో, ఎంత హుందాగా ఉండేయో, ఎంత పద్ధతిగా ఉండేటోడు. నువ్వెలా మాట్లాడుతున్నావు? ఒక వీధి రవిడిలాగా. ఏంటా వేషధరణ? ఆ నుంచునే విధానం ఏంటి? ఆ వస్త్రధరణ ఏంటి? ఆ కళ్ళజోడు పైన పెట్టడం ఏంటి? కళ్ళు నెత్తికెక్కి మాట్లాడడం ఏంటి? కరెక్ట్ కాదు కదా, అలా మాట్లాడకూడదు కదా. అంటే చిరంజీవి గారు నిన్ను ఏ విధంగా నిన్ను దాటుకొని ముందుకెళ్ళాడో, ఆయన అగ్ర హీరోగా వెళ్ళాడో, మీ తండ్రి గారు ఒక అగ్ర హీరో అయినా, ఆయన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా నిన్ను దాటుకొని ఆయన కష్టపడి ఏ విధంగా పైకెళ్ళాడనేది నీకు ఇప్పుడు కూడా కంటకింపుగానే ఉంది. ఇప్పుడు కూడా ఆ ఈర్ష్య, ఆ కుళ్ళు, ఆ కుతంత్రం అనేది నీలో స్పష్టంగా దాగి ఉంది. అయితే నేను ఎందుకు ఇలా స్పందిస్తున్నానంటే పవన్ కళ్యాణ్ గారి గురించి గతంలో నేను చేసినటువంటి వీడియోస్ చూసుకోండి మీరు కావాలంటే. సుగాలి ప్రీతి అంశంలో చాలా స్ట్రాంగ్గా ప్రశ్నించాను ఆయన. నేను ఏ అంశం పట్ల కూడా అంశాల వారీగానే స్పందిస్తాను, నాకు ఎవరితోటి మిత్రుత్వం లేదు, శత్రుత్వం లేదు. అయితే ఇక్కడ చిరంజీవి గారు అసలు అనవసరమైనటువంటి సందర్భం. ఆయనకి చిరంజీవి గారిని అంత గౌరవంగా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఆయన లెజెండ్ తెలుగు సినీ ఇండస్ట్రీలో. ఓకే, అంతేకాదు ఒక రాజకీయ పార్టీ పెట్టి కూడా దాదాపుగా 20 సీట్లు, సింగిల్ లార్జెస్ట్ పార్టీ, ఏ పార్టీ తోటి పొత్తు లేకోకుండా సాధించినటువంటి వ్యక్తి. ఓకే, రాజకీయాల్లో ఆయన ఈ ఎత్తులు పై ఎత్తులు, ఈ కుయుక్తులు, వెన్నుపోటులు, గుంట నక్కల తెలివితేటలు ప్రదర్శించలేక ఆయన ఆ పార్టీని తీసుకెళ్లి కాంగ్రెస్ పార్టీలో కలిపేసి ఆయన పైన ఆయన చేసుకుంటున్నాడు. అంత మాత్రాన అంత గౌరవంగా మాట్లాడవలసినటువంటి అవసరం లేదు. ఏదో అవమానించబడడానికే చిరంజీవి గారు ఉన్నట్టుగా మీరు మాట్లాడితే ఎవరు కూడా ఒప్పుకోరు. అయితే నేను ఇక్కడ ఒక అంశాన్ని మీకు గుర్తు చేస్తున్నా. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కనుక లేకపోతే, పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కనుక మీ బావగారు జైల్లో ఉన్నప్పుడు మద్దతు ఇవ్వకపోతే అసలు మీ బావగారు బయటకు వచ్చేవాడా? సూటి ప్రశ్న నాకు. నేను సూటి ప్రశ్న. ఆ రోజున బీజేపీ అండదండలు లేకుండా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారిని టచ్ చేయడు. టచ్ చేశాడు, లోపల పడేశాడు, బెయిల్ రాకుండా చేస్తున్నటువంటి సందర్భంలో పవనే ఒక్క మగాడిలాగా ఢిల్లీ వెళ్ళి అక్కడ పెద్దలతో మాట్లాడి, ఇక్కడ ములాఖాతులో మాట్లాడి బయటకు వచ్చి పొత్తుని అనౌన్స్ చేసినప్పుడు మీరిద్దరు పక్కన బంట్రోతుల్లాగా, మీ అల్లుడు నువ్వు బంట్రోతుల్లాగా వస్తుంటే సింహంలాగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఖచ్చితంగా జనసేన టీడీపీ కలిసి పోటీ చేస్తున్నాయి, బీజేపీని కూడా కలిసి పోటీ చేయడానికి నేను ఒప్పిస్తాను, ఆ బాధ్యత నేను తీసుకుంటానని చెప్పించి ఒప్పించి, బీజేపీ అప్పటికి ఈ టీడీపీతో కలవడానికి ఇష్టంగా లేదు. చంద్రబాబు నాయుడు గారి గతంలో పొత్తులు పెట్టుకోవడం, మళ్ళా బీజేపీని విమర్శించడం, అమిత్ షా గారు తిరుపతి వచ్చినప్పుడు రాళ్ళు వేయించడం, ఇవన్నీ తెలుసు వాళ్ళకి. ఈయన ఏ విధంగా అవసరమైనప్పుడు అతుక్కుంటాడో, అవసరం లేనప్పుడు నెట్టేస్తాడో తెలుసు వాళ్ళకి. అందుకని టీడీపీతో కలవడానికి వాళ్ళు ససేమేరా అంటున్నా అష్ట కష్టాలు పడి ఒప్పించిన తర్వాత పొత్తులో భాగంగా ముందుకెళ్తున్నటువంటి ప్రతి సందర్భంలో సీట్లు తగ్గించినా ఓర్చుకున్నాడు. సీట్లు తగ్గించి ఇస్తున్నటువంటి కార్యకర్తలకు కూడా ఆయన నచ్చ చెప్పుకునేటువంటి ప్రయత్నం చేశాడు. అన్నీ ఒప్పుకొని ఒప్పించుకొని అందరినీ ఒప్పించి కూటమిగా దాన్ని ఏర్పాటు చేసి ఈ రోజున మీ బావ ముఖ్యమంత్రిగా ఊరేగుతున్నాడంటే ఎవరు పుణ్యం అది? పవన్ కళ్యాణ్ గారి యొక్క పుణ్యం కాదా? పవన్ కళ్యాణ్ గారి యొక్క తల్లిని మీరు గతంలో అవమానించారు, అయినా కానీ పొత్తు కొప్పుకున్నాడు. కారణం ఏం చెప్పాడు ఆయన? రాష్ట్ర భవిష్యత్తు కోసమే నేను ఒప్పుకున్నానని చెప్పేసి జైల్లో ఉన్న మీ బావను బయటకు తీసుకొచ్చి పొత్తు పెట్టుకొని రాష్ట్రమంతా తిరిగి కూటమి ఈ రోజున గణనీయమైనటువంటి విజయం సాధించే దిశగా ఆయన ముందుకు తీసుకెళ్లాడు. అలాంటి వ్యక్తికి సంబంధించినటువంటి కుటుంబం గురించి మీరు మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడడం నేర్చుకోండి. పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి లేకోకుండా, ఆయన వెనుకున్నటువంటి ఆయన ఫ్యాన్స్ కానీ ఆయన సామాజిక వర్గాలు కానీ లేకోకుండా మీరు అధికారంలోకి రావడం అనేది కల్లా రాసి పెట్టుకోండి మాట.
తెలుగుదేశం పార్టీ అనేది ఇంక ఎంతకాలమైనా ఎన్నిసార్లు ఎలక్షన్ చేసినా పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి లేకుండా, జనసేన అనేటువంటి పార్టీ లేకుండా ఎప్పటికీ అధికారంలో. ఒక్కసారి పవన్ కళ్యాణ్ అనేటువంటి వ్యక్తి కూటమిలో లేకుండా పక్కకు గనక జరిగాడనుకో, మీ కూటమి ప్రభుత్వం కానీ తెలుగుదేశం పార్టీ కానీ బీటల వారి పడిపోతుంది. ఇది అతిశయోక్తి ఏం కాదు, ఇది నిజం. నేను అంటున్నా, 175 నియోజకవర్గాల్లో పోటీ చేసి గెలిచేటువంటి సామర్థ్యం పవన్ కళ్యాణ్ గారికి కానీ ఆయన పార్టీకి కానీ లేకపోవచ్చు. కానీ 175 నియోజకవర్గాల్లో చంద్రబాబు నాయుడిని ఆయన పార్టీని భూస్థాపితం చేసేటువంటి మెజారిటీ ఓటు బ్యాంక్ మాత్రం వాళ్ళకుంది. ఆ ఓటు బ్యాంక్ ఉంది. ఆ ఓట్లు చీలిస్తే చాలు మీకు అధికారం అనేది రాదు. అది గుర్తుపెట్టుకొని మీరు ఎలా పడితే అలా వాక్కోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది. చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు హుటాహుటీన పవన్ కళ్యాణ్ గారు వచ్చి నడి రోడ్డు మీద పనుకున్నారు. పోలీసులు అడ్డుకుంటే నడి రోడ్డు మీద ఒక పవర్ స్టార్ అభిమానుల హృదయాల్లో ఆయన స్థానం ఎక్కడో ఎక్కడో ఉన్నటువంటి ఆ స్థానాన్ని నడి రోడ్డు మీద ఆయన వచ్చి పడుకొని చంద్రబాబు నాయుడు గారిని ఈ వయసులో ఈ విధంగా అరెస్ట్ చేయడం కరెక్ట్ కాదని రాష్ట్రంతో పాటు దేశం మొత్తం కూడా ఇటువైపు చూసేలాగా చేశాడు. అలాంటి వ్యక్తి గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడారు. మీకోసం నేను చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చంద్రబాబు నాయుడు గారి కోసం కానీ కూటమి అధికారంలోకి రావడం కోసం కానీ మొదటి నుంచి పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేశారు. కానీ టీడీపీ ఏం త్యాగం చేయలేదు. టీడీపీ అసలు ఏం త్యాగం చేయాల. మీరు గమనించండి, రోజు ఏదో ఒక మూలన, రోజు ఏదో ఒక సందర్భంలో కొన్ని వందల మంది వైసీపీ వాళ్ళు, అది సోషల్ మీడియాలోనైనా నాయకులైనా కార్యకర్తలైనా జెండా కూలీలు, జెండా కూలీలు, జెండా కూలీలు అని జనసేనకు సంబంధించినటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని, పవన్ కళ్యాణ్ గారిని అవమానపరుస్తూనే ఉంటారు, అవహేళన చేస్తూనే ఉంటారు. అయినా ఈ కూటమి 15 ఏళ్ళు ఉంటుంది, ఈ కూటమి 15 ఏళ్ళు ఉంటుంది పదే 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 చెప్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన సహనాన్ని లొంగాడు కదా, తగ్గుతున్నాడు కదా, తగ్గుతూనే ఉన్నాడు కదా, మనం ఏం చెప్పినా ఒప్పుకుంటున్నాడు కదా, 15 ఏళ్ళు కలిసి ఉంటానని కూడా పదే పదే చెప్తున్నాడు కదా అని తక్కువ అంచనా వేయద్దు. తగ్గాడు కదా అని తొక్కేసే ప్రయత్నం చేస్తే అతను గనక ఎదురు తిరిగితే ఎలా ఉంటుందో కూడా మీకు తెలియకపోవచ్చు, మీ బావకు తెలుసు అడగండి. మీకు తెలియకపోవచ్చు, మీ బావకు తెలుసు అడగండి. అతను గనక మీ తోటి గనక విభేదిస్తే, విభేదించి రాజకీయం చెయ్యాలనే ఆలోచన పవన్ కళ్యాణ్ గారి యొక్క మెదడులో గనక ప్రారంభం అయ్యిందనుకో, ఇదే చివరి తెలుగుదేశం పార్టీ తరపున ముఖ్యమంత్రి అవ్వడం అనేది. నారా చంద్రబాబు నాయుడు గారికి ఇదే చివరి, లోకేష్ గారు ఇక ముఖ్యమంత్రి అవ్వడం అనేది కలగంటానికి కూడా మీకు అవకాశం ఉండదు. అది గుర్తుపెట్టుకొని భయంతో భక్తితోటి మీరు మాట్లాడుతున్నది అసెంబ్లీ అని గుర్తెరిగి, మీరు మాట్లాడుతున్నది నిన్ను ఒక వణుకు వణికించి, నిన్ను ఒక వణుకు వణికించి ఇప్పటికి కూడా సినీ ఇండస్ట్రీలోకి ఎవరన్నా కొత్త వాళ్ళు వస్తున్నారంటే ఒక చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకునేటువంటి వ్యక్తులకి ఎంతమందికో రోల్ మోడల్ అయినటువంటి చిరంజీవి గారి గురించి కానీ, మీకు ఈ రోజున రాజకీయ భిక్ష పెట్టి మిమ్మల్ని అధికారాల్లో కూర్చోబెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ జనసేన పార్టీ గురించి కానీ మాట్లాడేటప్పుడు మాట అదుపు పొదుపుగా పెట్టుకొని ఆచితూచి మాట్లాడండి. డెఫినెట్గా వైసీపీ అనేది వీళ్ళిద్దరు విడిపోవాలని చూస్తుంది, అది రాజకీయం. పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి వ్యక్తి టీడీపీ కలిస్తే అది బలం. సో వాళ్ళు విడిపోవాలని చూస్తుంది, విడిపోవాలని వాళ్ళు చేయవలసినటువంటి ప్రయత్నాలు అన్నీ చేస్తారు. ఏ చిన్న అవకాశం వచ్చినా కానీ వాళ్ళు విమర్శించడానికి ప్రయత్నం చేస్తారు. కానీ అవకాశం ఇస్తున్నటువంటి వ్యక్తులు ఖచ్చితంగా 100కి 100% బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలంతే. గతంలో మహిళల పట్ల అనుచితమైనటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు ఎవరైనా తప్పుగా భావిస్తే నేను క్షమాపణ చెప్తున్నానని చెప్పాడు. అలాగే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిమానులు కానీ, చిరంజీవి గారి యొక్క అభిమానులు కానీ, మెగా అభిమానులు కానీ, జన సైనికులు కానీ ఎవరైనా నా వ్యాఖ్యలని వాళ్ళు తప్పుగా అర్థం చేసుకున్నా లేదా నేను తప్పుగా మాట్లాడినా నన్ను క్షమించండి అని ఖచ్చితంగా క్షమాపణ కోరాలి. ఆయన కోరవలసినటువంటి సందర్భం. ఈ రోజున జన సైనికులు అంత జరిగినా ఎందుకు ఘాటుగా స్పందించలేకపోతున్నారా అంటే ఇంకా ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అన్న చెప్పలాదు, లేదా మా నాయకుడు చెప్పలాదు. నాయకుడు గనక ఒక్కసారి గనక అన్నకే అవమానం జరిగింది, మా అన్నయ్యనే మీరు అంటారా అనే నోటి మాట ఆయన దగ్గర నుంచి కానీ వచ్చిందనుకో, లేదా ఒక పత్రికా ప్రకటన కనుక ఇచ్చాడనుకో, జన సైనికులకి ఏ విధంగా మీ మీద దాడులు చేస్తారు అంటే, దాడులు అంటే వాళ్ళు చేసేటువంటి భౌతిక దాడులు అంటలేదు నేను, సోషల్ మీడియాలో కానీ, పత్రికా ప్రకటనలో కానీ, వీడియోల రూపంలో కానీ, డిబేట్ల రూపంలో కానీ ఆషామాషాగా ఉండవు. అది గుర్తెరిగి బాలకృష్ణ గారు మాత్రం మా నిజం మీడియా తరపున మేము చెప్తున్నాం, 100కి 100% క్షమాపణ చెప్పాల్సిందే, చెప్పి తీరాల్సిందే. చెప్పి తీరితేనే కూటమి అనేది 15 ఏళ్ళు ముందుకు సాగుతుంది. గెలుపోటములు అనేటువంటి దైవాధీనం, ప్రజలాధీనం, అది ఎవరు చెప్పలేరు. కానీ ఇప్పుడు సుస్థిరంగా మీ ప్రభుత్వం సాగాలన్నా కానీ మీరు క్షమాపణ చెప్పాలని, ఎవరిని కూడా అంత హేయంగా, అంత నీచంగా, అంత నికృష్టంగా మాట్లాడకూడదని, మాట్లాడే సందర్భం కానీ మాట్లాడేటువంటి స్థలాలను కానీ గుర్తించుకోవాలని, అసెంబ్లీలు అనేటువంటివి దేవాలయాలతో సమానం కాబట్టి అక్కడ మాట్లాడేటప్పుడు నాయకులందరూ కూడా విజ్ఞప్తితో మాట్లాడాలని విజ్ఞప్తి చేస్తూ, మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.